హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే అండి. మేమైతే ఇప్పుడే నిద్ర అయితే లేచేసాము. ఇంకా ఈరోజు అయితే మేము మెదక్ చర్చ్కి వెళ్తున్నామండి. దానికోసం అయితే ముందుగా నేను ప్రిపేర్ అవ్వాలి. లాస్ట్ ఇయర్ మేము మెదక్ చర్చ్కి వెళ్ళేటప్పుడు నేనైతే ఇక్కడే వంట అన్నది ప్రిపేర్ చేసుకున్నాను. కాకపోతే సడన్గా మా వారు అయితే ప్లాన్ వేశారు, ఇంకా నైట్ వెళ్దాము అనేసి అన్నారు. ఇంకా అందుకే నేనేం ప్రిపేర్ చేయలేదు. మేము మార్చ్ టైం కల్లా అక్కడ చర్చిలోకి వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాము. మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయి బయలుదేరాము. ఆటో కూడా వచ్చేసింది. ఇక్కడ నుంచి 2.5 అవర్స్ కానీ 2 అవర్స్ కానీ జర్నీ అయితే పడుతుంది. మేమైతే బస్సు కూడా ఎక్కేసాము. బస్సు వచ్చేసి ఇక్కడ జేబీఎస్లో ఎక్కుతాం అనమాట. మెదక్ చర్చ్కి వెళ్ళే బస్సులన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి ఎప్పుడు మేము ఇక్కడే ఎక్కుతాము. ఇంకా ఇక్కడ నుంచి ఒక 2 నుంచి 2.5 అవర్స్ జర్నీ అయితే పడుతుంది చర్చికి వెళ్ళేలోపు.
అటు కూర్చుందబ్బా, ఒకసారి వీడియో తీసుకోవడానికి బాగుండి.
మేము ఇక్కడ చర్చికి అయితే వచ్చేసాము అనమాట. చర్చ్ ఎదురుగానే మనకి టిఫిన్స్ అయితే ఉంటాయి. ఇంకా టిఫిన్ చేయడం కోసం అయితే ఇక్కడికి వచ్చేసాము. మార్నింగ్ కూడా మేము టిఫిన్ అన్నది ఏమి చేయలేదు ఇంట్లో. ఇంకా టిఫిన్ చేసేసి చర్చికి అయితే లోపలికి వెళ్దాము అనేసి బయట ఎంట్రన్స్లోనే మనకి ఇలా హోటల్స్ అయితే అన్నీ ఉంటాయి. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడే మాకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం అయితే వేస్ట్ అయిపోయిందనమాట. చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. ఎప్పుడు ఇలానే ఉంటూ ఉంటారులేండి. ఇంకా మా వారు వచ్చేసి ఇక్కడ టిఫిన్ అన్నా చేస్తున్నారు. నేను పిల్లలు కూడా చేసేసాము.
వామ్మ వామ్మ అమ్మ.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దీవించి ఆశీర్వదించాలని హృదయపూర్వకముగా నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. వందనములు యేసు ప్రభు నామములో తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ దినం మదర్స్ డే సందర్భంగా ప్రియమైన తల్లులందరికీ కూడా మదర్స్ డే శుభములు, శుభాకాంక్షలు మీకు అందిస్తూ ఉన్నాను. అదేవిధంగా గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్లో ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మీ సేవ, మీ పరిచర్య దేవుని దృష్టిలో ఎంతో ఉన్నతమైనది, శ్రేష్టమైనదని జ్ఞాపకం చేస్తూ.
ఇంకా అలాగా టిఫిన్ చేసి లోపలికి వెళ్ళేలోపు మాస్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎండ అయితే బాగా విపరీతంగా ఉంది. నిన్న అయితే వర్షం పడింది కదండి, ఇంకా ఈరోజు అయితే బాగా ఎండ వచ్చేసింది అనమాట. అసలుకి చెప్పులు లేకుండా అయితే నడవలేకపోయాము. ఇలా మ్యాట్ అయితే వేశారు కానీ ఆ మ్యాట్ మీద కూడా బాగా వేడిగా ఉంది, కాళ్ళు అయితే అతుక్కుపోతున్నాయి అన్నమాట. ఇంకా చర్చి లోపల అయితే మేము ఎటువంటి వీడియో అయితే తీయలేదు, వీడియోస్ ఫొటోస్ not allowed అనేసి అన్నారు. ఇంకా లోపలికి వెళ్ళి కూర్చున్నాము, కానీ అక్కడ గాలి ఆడక పబ్లిక్ బాగా ఎక్కువగా ఉన్నారు కదా, అసలు గాలి అయితే ఆడట్లేదు. ఇంకా బయట టెంట్లు అయితే వేశారు, ఆ టెంట్ దగ్గరే ఇంకా అలానే కూర్చున్నాం అనమాట. కూర్చున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్ళేసి ఒకసారి ప్రేయర్ చేసేసుకొని మళ్ళీ అయితే వచ్చాము. మాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి కొంతసేపు కూర్చుందాంలే అనేసి అనుకున్నాం మేము. ఇప్పుడైతే బాగా పబ్లిక్ అయితే ఎక్కువ ఉన్నారు కదా. ఇంకా
మాట్లాడుకునే వాళ్ళు, ప్రార్థన చేస్తున్న వాళ్ళు దయచేసి బయటికి వెళ్ళాలని మనవి.
పిచ్చా నీకు? బయట ఒక రౌండ్ వేసి రౌండ్ వద్దాం.
నాకు పిచ్చిగా చెప్పులు వేసుకుని వద్దాం.
అతనే.
నీ అమ్మ చెల్లె.
కాలుతారా మా కాళ్ళు?
అలవాటు అయిపోయింది.
ఏం అలవాటు అయిపోయింది?
ఇటు ఎట్లా తీసుకొని వచ్చినావు రే?
బయటికి ఇంటికి వెళ్దాం కన్నా వచ్చినాం రే. అరే సవిత, నువ్వు ఎన్నిసార్లు వస్తావు సవిత? ఒక ఆడే ఉన్నావు మేకర్ బొమ్మలా. నాకు మళ్ళీ అరుస్తుంది అని.
లోపల చూసిరా?
చర్చ్ అయితే మనకి టూ సైడ్స్ ఒకేలా కనబడుతుంది అనమాట. Left side right side same ఒకేలా కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇంకా ఇంత ఎండగా ఉంది కదా.
నువ్వు అట్లా నడవ.
ఇంకా మేము మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడే చేసేసాము. లోపలైతే ఫుడ్ ఏముండదు, బయట నుంచి మనం ఫుడ్ అయితే తెచ్చుకోవాలన్నమాట. ఇంకా మా వారు వెళ్ళేసి బయట అయితే ఫుడ్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా మాస్ అయిపోయిన తర్వాత మేము చర్చ్ బయట నుంచి బయటికి వచ్చేసి ఒక పక్కన మనకి చెట్లు ఉంటాయిలేండి, ఆ ప్లేస్లో కూర్చున్నాము. మేము కూర్చున్న తర్వాత మా హస్బెండ్ వెళ్ళేసి ఇంకా ఫుడ్ అయితే తీసుకొని వచ్చేసారనమాట. ఎండ అయితే బాగా ఎక్కువగా ఉంది. ఇంకా ఫుడ్ అయితే అసలు తినలేకపోయాము మేమైతే. వాటర్ తాగి తాగి ఇంకా ఫుడ్ అయితే అసలు పోలేదన్నమాట.
తాగడం పని
ఈ సమ్మర్స్ వచ్చింది అనేసి అంటేనే ఫుడ్ అన్నది తక్కువ
చికెన్
అది మంచి
తీసుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఈ వేడికి బిర్యానీ అంటే మాత్రం ఇంకా తినలేకపోయామన్నమాట.
చికెన్ బిర్యానీ.
మాకు అక్కడే రైస్ అన్నది చాలా వరకు మిగిలిపోయింది.
ఏంటి రెండు రెండు ఇచ్చాడు?
వాడు ఒక ప్లేట్ల నాలుగు వేసిండు, వాడు ఒకడు ఇంకొకడు రెండు వేసిండు.
మా వారు వచ్చేసి 4 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ ఒకటి చికెన్, రెండు వచ్చి చికెన్ బిర్యానీ తెచ్చారు, అలానే 2 మటన్ బిర్యానీ తెచ్చారు.
చికెన్ బిర్యానీ
మా నలుగురికి వచ్చేసి ఒక చికెన్ బిర్యానీ ఒక మటన్ బిర్యానీ అయితే సరిపోయింది.
నువ్వు వీడియోకి ముందు తిను.
ఇంకా 2 ప్యాకెట్స్ అలానే మిగిలితే అక్కడ ఉన్న వాళ్ళకైతే
తినేసి నువ్వు చికెన్ ఇంకోటి ఉందంటలే.
ఇంకుందిలే,
ఇచ్చేసి వచ్చాము. మళ్ళీ ఇంటికి ఏం తీసుకెళ్దాంలే అనేసి, ఇంటికి తీసుకెళ్ళాలన్నా కానీ మూత
పక్కకు పెట్టు. ఓకేనా? తీసుకో.
ఫోటో తీస్తున్నా ఒకటి.
బరువు, మళ్ళీ అలానే అక్కడ చాలామంది అయితే ఉన్నారనమాట.
వేడి వేడి చికెన్ బిర్యానీ.
ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చాము.
పట్టుకో. అరే ఆగు,
ఆ, ఆ,
ఇప్పుడే ఓపెన్ చేయకు, ఓపెన్ చేయమన్నప్పుడు ఓపెన్.
ఆ. కూర్చోండి కూర్చోండి. ఇప్పుడు
ఫోటోది
ఫోటో అవసరం లేదు.
అంత గలీజ్గా తయారు చేసి
నా ఇష్టం వచ్చింది నేను చేస్తాను, నువ్వు ఇస్తున్నావా?
అయ్యి ఓకే,
ఓపెన్ చేయి, ఇట్లానే ఓపెన్ చేయి, పర్లేదు. Happy mother's day. మర్చిపోయాను అనుకున్నావా?
చింపేసేయి మామూలు.
చింపేసాను చింపేసాను. మరి అప్పటి నుంచి బ్యాగ్ పట్టుకొని ఎందుకు తిరుగుతున్నా అనుకున్నావు?
అదే తెలిసి ఎవరికన్నా డౌట్ వస్తుంది.
తీసి తినబెట్టండి.
నాకు నేను పెడతా.
ఇట్లాను అట్లా అనేసి.
ఇదొక్కటే బాక్స్.
సరే కానీ ఇది ఒకటే.
ఫస్ట్ నీ
లడ్డు కావాలా నాయనా? నువ్వేటి సమిదా? దాన్నే తినేసేయి, ఏం కాదు.
ఇగో నువ్వు గిట్ట పెట్టాలి. నువ్వు మాకు పెట్టాలి. మమ్మీకి మూడు, మమ్మీకి మూడు, మళ్ళీ మనకి నీకే తినిపెడతాను.
పెట్టు పెట్టు. ఎప్పుడు ఇందాక పెట్టినావా? యా పెట్టు పెట్టు. బా ఒక్క లడ్డు లడ్డు కావాలా నాయనా? ఇగో
మర్చిపోయాను అనుకున్నాను. మోహన్ చూస్తే అట్లనే అనిపిస్తుంది నాకు కదా.
మీరు పోండి. ఇటు చూడు సమిదా.
చర్చిలో కొంతసేపు ప్రేయర్ చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ ఇలాగ బయట క్రాస్ అయితే పెట్టారు. అక్కడ పిల్లలిద్దరితోటి కొబ్బరికాయ అయితే కొట్టించేసామన్నమాట. సమిధ అయితే మొక్కుకుంది అనేసి చెప్పింది. ఇంకా మేము ఎలాగో నాగపట్నం వెళ్ళేటప్పుడు లేట్ అవుతుంది కదా అనేసి ఇక్కడ పిల్లలతోటి అయితే నేను చెరొక కొబ్బరికాయ అయితే కొట్టించేసాను. సమిధ అయితే ఫస్ట్ టైం కొట్టిందనమాట. అది కొట్టడానికి కూడా ఎంతసేపు చేసిందో కొట్టడానికి కొబ్బరికాయ. ఇంకా చర్చ్ బయట అయితే ఇలాగా ఫొటోస్ చాలా మంది అయితే దిగుతున్నారు, ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. ఇంకా మెదక్ చర్చ్ గురించి చెప్పాలి అంటే మన ఆసియా ఖండంలోనే సెకండ్ లార్జెస్ట్ చర్చ్ అనేసి చెప్పవచ్చు అనమాట. చాలా పురాతనమైనది ఇది. లోపల చర్చ్ లోపల ఉన్నది మొత్తం మనకి గ్లాస్తోనే కన్స్ట్రక్షన్ అయితే చేశారు.
ఇక్కడ మేము రిటర్న్ అయితే అయిపోయాము. వర్షం పడేటట్టుంది, ఫుల్ గాలి అయితే వస్తుంది అనమాట.
బయట తాగుదాంపా.
మబ్బులు కూడా బాగా పట్టినాయి. అట్లాగా ఇక్కడ షాపింగ్ అయితే ఉంది. ఉదయం వెళ్ళేటప్పుడు అయితే షాపులు ఓపెన్ చేయలేదు కదా, ఇప్పుడైతే షాపులు ఓపెన్ ఉన్నాయి. అలాగా దేవుడి
ఇటు ఇటు.
ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు ఇలాగా. ఇక్కడ అన్ని కలిపి ఒకటి కొంచెం తీసుకో. ఇక్కడ ఏమున్నాయి లడ్డు?
నాకు ఆ కీచైన్ కావాలి.
3 కాకులు వస్తాయి అలా, 3 వస్తాయి కాకులు.
ఇది ఇయ్యవా 150? ఇది 150 రెండు. చేసారు బయట.
హ్యాపీయా అవుతున్నాము. మబ్బు అయితే చూడండి ఎలా పట్టిందో, ఫుల్ మబ్బు అయితే పట్టేసింది అనమాట.
ఆడ కోట ఉంది చూడు, ఆడ కోట గిట్ట ఉంది. ఈడ గిట్ట గోల్కొండ కోట.
వర్షం బాగా పడిద్ది అనుకుంటా. పద పద త్వరగా పద. చెట్టు బాగుంది కదా.
హైదరాబాద్ రిటర్న్ అవ్వటానికి మళ్ళీ మేము బస్సు అయితే ఎక్కేసాము అనమాట. అసలుకి మబ్బులు అయితే బాగా పట్టినాయి, గాలి కూడా బాగా విపరీతంగా వస్తుంది. ఇంకా అలానే మేము బస్సు అయితే ఎక్కేసాము. బస్సులో నుంచి వ్యూ చూడండి ఎలా ఉందో, ఫుల్ మబ్బులు అయితే పట్టేసి ఇలా ఉంది. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.